రైట్ ఉండి క్రాస్ రోడ్డు ట్రాక్టర్ తిరుగుతుంది చూసుకో. ట్రాక్టర్ లెఫ్ట్కి వెళ్తుంది. ఓకే, స్లో అయ్యి ఫస్ట్ గేర్కి వెళ్ళిపో. క్లచ్ నొక్కేసి ఫస్ట్ గేర్. ఓకే, వెళ్ళిపోయి స్లోగా లేపు. ఫస్ట్ గేర్ పడలా. ఓకే, కొద్దిగా రేజ్ అవ్వాలి. ఫస్ట్ గేర్ వేసుకో. స్లోగా లేపు, కొద్దిగా రేజ్ అక్కడ. ఓకే ఓకే, కొంచెం బ్రేక్ టచ్ చేసుకో. హార్న్ వాడు కొట్టచ్చు. రైట్ వెళ్ళొచ్చు. రైట్. ఓకే ఓకే, ఉంది లారీ దిగింది కదా, కొంచెం రైట్కి ఉండు, కొద్ది బ్రేక్ ఇచ్చేసుకో. బ్రేక్ బ్రేక్, కొద్ది రైట్కి ఉండు, పోయేది. ఓకే, ఎక్సెట్ అవ్వచ్చు అంతే. అలా ఓకే, రైట్. ఓకే, రైట్ వెళ్ళిపోవచ్చు అంతే. రైట్. లారీ వెనకాలే ఉండు, డిస్టెన్స్ మెయింటైన్ చేయి. ఓకే, కొంచెం లెఫ్ట్ రా, ఎదరికి పోయింది. ఓకే, ఓకే వెళ్ళొచ్చు. రైట్ రైట్. ఓకే, అంటే బ్రేక్ లైట్లు వేసాడు, బ్రేక్ వేసాడు, లైట్లు లేని కదా, మనం కూడా కొంచెం బ్రేక్ ఇచ్చేసుకోవాలి. ఓకే, వెళ్ళొచ్చు. రైట్. మళ్ళీ ఇక్కడ లెఫ్ట్కి ఉండాలి, రైట్లో గోయి ఉందా? ఓకే, ఈ లెఫ్ట్కి క్రాస్ అవుదాం. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, గోయి ఉంది కదా ఇక్కడ. ఓకే, గోయి దాటుతాం, రైట్కి వెళ్ళి పాస్. ఓకే, డివైడర్ దగ్గర 2 ఫీట్ గ్యాప్ ఉంది. ఓకే ఓకే, వెళ్ళొచ్చు. రైట్. ఓకే, అంతే. కంగారు పడకూడదు. కారు కంగారు పడితే మనం కంగారు పడతాం, మనం కూల్గా ఉంటే కారు కూల్గా ఉంటుంది. ఓకేనా? Okay, right. కొంచెం హార్న్ కూడా బ్రేక్ వచ్చేసాం. ఓకే, రైట్. హార్న్ వాడు కొంచెం బ్రేక్ కూడా టచ్ చేసుకోవాలి. వెళ్ళొచ్చు. రైట్. ఎదర క్రాస్ రోడ్ వస్తుంది, వెళ్ళొచ్చు. రైట్కి ఉండే. రైట్. ఓకే, రైట్ వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళొచ్చు. ఎదర క్రాస్ రోడ్ ఉంది. ఓకే, రైట్. హార్న్ వాడు. ఓకే, కొట్టచ్చు కొంచెం. ఓకే, వెళ్ళొచ్చు. రైట్. ఓకే, అంతే. రైట్. మళ్ళీ ఎదర నాలుగు రోడ్డు జంక్షన్ అన్నమాట. చూసుకో, కొంచెం బ్రేక్ ఇచ్చేసుకో. ఓకే, రైట్కి ఉంటే క్లచ్ డౌన్ చేసుకో. క్లచ్ దింపేసి కిందకి. బ్రేక్ మీద కావాలంటే స్టాప్ అవ్వు. స్టాప్. లారీ ఆగింది కదా. వన్ గేర్కి వెళ్ళిపో. వన్ గేర్, వన్ గేర్ స్లోగా లేపాలన్నమాట, నిదానంగా లేపాలి. బ్రేక్ టచ్ మీద ఉంది, బ్రేక్ టచ్. ఓకే, హార్న్ వాడు. ఆటో వెళ్తుంది, కొట్టు హార్న్. ఓకే ఓకే ఓకే, వెళ్ళొచ్చు. రైట్. మళ్ళీ హార్న్ వాడు. ఓకే, రైట్. అంతే. కొంచెం బ్రేక్ టచ్ చేసుకో. హార్న్ వాడు. బ్రేక్ బ్రేక్ బ్రేక్, క్లచ్ కూడా డౌన్ చేసుకో. ఓకే, వెళ్ళొచ్చు. రైట్. ఓకే, అంతే. రైట్. ఓకే, సెకండ్ గేర్ మార్చు. ఓకే, క్లచ్ కింద పడిందా? ఓకే, వెళ్ళొచ్చు. రైట్కి వెళ్ళి స్లో రిలీజ్ చేసుకో. ఓకే, వెళ్ళొచ్చు. రైట్. ఓకే, అంతే.
కొంచెం బ్రేక్ టచ్ చేసుకో. ఓకే, స్లో క్లచ్ డౌన్ చేసుకో. Brake, horn, stop. Lorry ఉంది కదా, వన్ గేర్కి వెళ్ళిపో. One gear. Okay, right. Okay, వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళొచ్చు. హార్న్ వాడు. గేర్ పడలేదనుకుంటుంది. ఓకే, లెఫ్ట్ స్లోగా లేపుతూ హార్న్ కొట్టు. ఓకే, వెళ్ళొచ్చు. క్లచ్ రిలీజ్. గేర్ పడలేదు. క్లచ్ నొక్కు సరే. రిలీజ్, స్లోగా రిలీజ్. ఓకే, వెళ్ళొచ్చు. రైట్ గోయింది. కొద్దిగా రైట్ డివైడర్ దగ్గరికి వెళ్ళి లెఫ్ట్ కట్ చేసుకో. ఇక్కడ. ఓకే, ఓకే, వెళ్ళొచ్చు. రైట్.